హాయ్ అండి అందరికీ, వన్ మోర్ బ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి సండే బ్లాగ్, అదే రిపబ్లిక్ డే రోజు. నేను రీసెంట్గా lic ఏజెంట్గా జాయిన్ అయ్యాను. నేను ఆల్రెడీ ఒక చిన్న మినీ బ్లాగ్ అయితే పెట్టాను కదా. నేను lic లో జాయిన్ అయ్యాక మొన్న 19వ తేదీ వచ్చేసి lic స్థాపించి మిలియన్ డే అంట. సో ఆ సందర్భంగా ఎవరైనా ఆ రోజు గుర్తుగా lic లో ఎవరైనా పాలసీస్ చేయిస్తే వాళ్ళకి మెడల్స్ ఇలా సన్మానం ఇలా చేస్తారంట. సో లక్కీగా నేను కూడా ఆ రోజు ఒక పాలసీ చేయించాను. అందుకని చెప్పేసి ఈరోజు రిపబ్లిక్ డేకి నాకు మెడల్ ఇస్తాను అని చెప్పేసి కాల్ చేశారు. ఇంకా మార్నింగ్ 9కి 8కి రమ్మన్నారు. 9 అయిందనమాట. చూస్తున్నారు కదా, ప్రతి దగ్గర ఇక్కడ కావాలో మాత్రం కొంచెం బాగానే చేస్తారు ఇలాంటివి. ఫుల్ క్రౌడ్, డెకరేషన్ అంతా బాగుంది. ఇంకా మేము ఫైనల్లీ మా బాబుని రెడీ చేసి వాడిని స్కూల్కి పంపించాము. వాళ్ళ స్కూల్లో కూడా జెండా పండగ కదా, అందుకని. ఇక నేను పాప మా వారైతే lic ఆఫీస్కి అయితే వచ్చాము. పైన మేడం పైన అయితే జరుపుతూ ఉన్నారు. మేము వెళ్ళేలోపే జెండా కూడా అప్పుడే అయిపోయింది. ఇక పైన మీటింగ్ జరుగుతూ ఉంది. నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నా, చాలా హ్యాపీగా ఉంది నిజంగా. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో ఖాళీగా ఉండకూడదు, లైఫ్లో ఏదో ఒకటి సక్సెస్ అవ్వాలి, మనకంటూ ఏదో ఒక గుర్తింపు ఉండాలి, ఎంత కష్టమైనా సరే మనం చేసే వర్క్ పర్ఫెక్ట్గా ఉండాలి, ఈ టైప్ మనిషిని అనమాట. చూస్తున్నారు కదా అందరూ మిలియన్ డే రోజు ఎవరెవరైతే ఇలా పాలసీలు కట్టించారో వాళ్ళందరికీ ఇలా ఒక టవల్ పైన వేసి మెడల్ అయితే ఇస్తూ ఉన్నారు సన్మానం లాగా. చాలా హ్యాపీ అనిపించింది. గవర్నమెంట్ తరపున మనం ఒక lic ఏజెంట్గా మనల్ని గుర్తించి ఇలా మెడల్స్ ఇవ్వడం, ఇలా అప్రిషియేట్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పెళ్ళయ్యాకైతే నేను చేసే ఫస్ట్ జాబ్ అని కూడా చెప్పొచ్చు. పెళ్ళి కాకముందు ఫస్ట్ కౌటల్య అని సూపర్ మార్కెట్ అనమాట, అందులో వర్క్ చేసేదాన్ని. స్టార్టింగ్ నాకు శాలరీ 7,000, కానీ నేను ఎప్పుడు 7,000 తీసుకోలేదు. ఎవ్రీ మంత్ 14,000 15,000 ఇలా తీసుకునేదాన్ని. అదేంటబ్బా శాలరీ 7,000 కదా, మరి అంత ఎలా తీసుకున్నానా అంటే సూపర్ మార్కెట్లోనే ఆఫర్స్ పెడతా ఉంటారండి. ఏదైనా ఎక్కువ కాలం సేల్ అవ్వలేదు అంటే ఇలాంటి సేల్ చేస్తే మీకు ఎక్స్ట్రా కమిషన్ వస్తుంది, ఇలా టార్గెట్స్ పెడతా ఉంటారనమాట. అలాంటివి మాత్రం నేను కన్ఫామ్గా చేసేదాన్ని. అందువల్ల నాకు శాలరీ 7,000 అయినా ఎక్స్ట్రా కమిషన్ 7,000 వచ్చాయి. సో నెక్స్ట్ సెకండ్ వచ్చేసి వాచ్ షాప్ అని టైటాన్లో చేశాను. అది కూడా మంచి కంపెనీవి, చాలా బాగుండేది ఆ షోరూమ్ కూడా. స్టార్టింగ్ శాలరీ 7,000, కానీ నేను ఎవ్రీ మంత్ సేమ్ ఇలాగే 14,000 15,000 అలా తీసుకునేదాన్ని. సేమ్ ఇలా ఏదైనా రన్ అవ్వని మోడల్ ఉన్న స్టాక్ అలాగే మిగిలిపోతున్న వాచీలు ఉంటాయి కదా, వాటికి ఆఫర్స్ పెడతారు. అవి కానీ మీరు సేల్ చేయగలిగితే మీకు ఎక్స్ట్రా కమిషన్ ఉంటుంది అని. సో నేనైతే మ్యాక్సిమం వచ్చిన కస్టమర్స్ అన్నిటికీ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మ్యాక్సిమం అవే అమ్మేదాన్ని, ఎందుకంటే మనకి కమిషన్ వస్తుంది కదా అని. ఇవన్నీ నేను మనీ కోసం స్వార్థం కోసం కాదు, మనం ఏదైనా ఒక దాంట్లో పార్టిసిపేట్ చేసామంటే మన పూర్తి 100% ఎఫెక్ట్స్ దాంట్లోనే పెట్టాలి, మనకంటూ ఒక మంచి పేరు రావాలి అనేది. నేను ఎక్కడ వర్క్ చేసినా నాకంటూ ఒక గుర్తింపు ఉండేది, ఈ అమ్మాయి ఎక్కడైనా చేయగలదు అనే మంచి పేరుతో అయితే బయటకు వచ్చాను.
ఇక ఈ LICలో ఏమో చెప్పలేను కానీ కౌటల్యలో మాత్రం నేను 1 మంత్ చేశానో లేదో వెంటనే నన్ను కంప్యూటర్ ఆపరేటర్గా చేశారు. సో బిల్లింగ్ రోజుకి 1 lakh 2 lakh billing కూడా అలాగే వేసేదాన్ని. సో నా మీద అంత నమ్మకం పెట్టారు నేను జాయిన్ అయిన 1 మంత్కే. ఇంకా టైటాన్లో వాచ్ షాప్లో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అందరూ చాలా బాగా చూసుకుంటారు సార్ వాళ్ళతో సహా. మంత్లీ టార్గెట్ ఇస్తారు, ఎవ్రీడే టార్గెట్ ఉండిద్ది. అన్నిట్లోకి నేనే ఫస్ట్ రావాలని మ్యాక్సిమం 100% ట్రై చేస్తూనే ఉంటా. ఎవ్రీ మంత్ నా టార్గెట్ కన్ఫామ్గా రీచ్ అవుతాను. ఒకవేళ రీచ్ అవ్వలేదు అంటే నా ఫేస్ మారిపోయింది అనమాట డల్గా. ఇంకా మా సార్ వాళ్ళే అమ్మి వాచెస్ అమ్మి నా పేరు మీద బిల్ చేస్తారనమాట, ఎందుకంటే నేను టార్గెట్ రీచ్ అవ్వాలి అని. నాకు చాలా కసి ఉండేది, నాకు ఓడిపోవడం ఇష్టం ఉండదు. నలుగురు నా చుట్టూ ఉన్న వాళ్ళలో నేనే బెస్ట్ అనిపించుకోవాలి అని చాలా కష్టపడతాను వర్క్లో మాత్రం. పెళ్ళికి ముందు నేను చేసిన 2 షాప్స్లో మాత్రం నాకు చాలా మంచి పేరు ఉంది. నిజంగా ఒకవేళ వాచ్ షాప్ కావాలి బ్రాంచ్ కానీ ఓపెన్ చేస్తే నన్నే హెడ్ చేస్తారు, నా మీద అంత నమ్మకం ఉంది. ఇక పెళ్ళయ్యాక హౌస్ వైఫే కదా, సో ఫస్ట్ టైం ఖాళీగా ఉండకుండా ఇలా LICలో ఇలా గవర్నమెంట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు వెంటనే అప్లై చేసుకున్నాను, ఎగ్జామ్ రాశాను, లక్కీగా పాస్ అయ్యి ఈరోజు ఏజెంట్గా ఉన్నాను. సో ఇందులో ఎలా చేస్తానో చెప్పలేను కానీ తప్పకుండా నా 100% ఎఫర్ట్స్ అయితే పెడతాను. ఇక చూస్తున్నారు కదా, లక్కీగా అలా సన్మానం చేసి మెడల్ కూడా ఇచ్చేశారు. అంత అయిపోయినాక ఇంక ఇంటికి వస్తూ ఉన్నాం. ఫుల్ ట్రాఫిక్, ఎందుకంటే ప్రతి దగ్గర జెండాలు ఎగరేస్తూ ఉంటారు కదా, ఫుల్ ట్రాఫిక్గా ఉంది. ఇక టిఫిన్ కూడా అక్కడే పెట్టేశారు కాబట్టి 9కి వెళ్ళాం కదా, 10:30 11కి అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము. చూస్తున్నారు కదా కావాలి మొత్తం. నాకు ఫైనల్లీ వచ్చిన మెడల్ అయితే ఇది lic నుంచి గవర్నమెంట్ పైనుంచి వచ్చింది. నాకు చాలా హ్యాపీ మెడల్ చూడడానికి, చిన్నదైనా సరే మంచి మెమొరీ అనమాట లైఫ్ టైం. అక్కడ దాదాపు 200-300 మంది వచ్చి ఉంటారు. అంతమందిలో గర్వంగా సార్ దగ్గరికి వెళ్ళి ఇలా తీసుకోవడం నిజంగా ప్రౌడ్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.